తెలుగుదేశం పార్టీ రానున్న ఎన్నికల్లో రాజమండ్రి ఎంపీ సీటు శెట్టిబలిజలకు ఇవ్వాలని రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘ ప్రధాన కార్యదర్శి సానబోయిన రామారావు డిమాండ్ చేశారు. బుధవారం సంఘ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి ఎంపీ సీటుతో పాటు రాజమండ్రి రూరల్ సీటు కూడా శెట్టిబలిజలకు కేటాయించిందని సానబోయిన రామారావు గుర్తు చేశారు. ఈసారి వైసీపీ గోదావరి జిల్లాలో శెట్టిబలిజలకు రాజమండ్రి, నరసాపురం పార్లమెంట్ సీట్లు, రాజమండ్రి రూరల్, పాలకొల్లు అసెంబ్లీ సీట్లు ఇచ్చిందని తెలిపారు. ఏపీలో శెట్టిబలిజలు 40 లక్షల మంది ఉంటే అందులో 20 లక్షల ఓటర్లు ఉన్నారని, ఉభయ గోదావరి జిల్లాలో సుమారు 15 లక్షల ఓటర్లు ఉన్నారని రామారావు తెలిపారు. అందుకే గోదావరి జిల్లాలో ఎక్కువ సీట్లు శెట్టిబలిజలకు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
మేము శెట్టిబలిజ సంక్షేమ సంఘం సారథ్యంలో ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని నిర్వహిస్తున్నాము. ఎందువల్లంటే మేము రాష్ట్రంలో వైసీపీ పార్టీ అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. చాలా మట్టికి ఈ శెట్టిబలిజ జాతిని గుర్తించి తగిన ప్రాతినిధ్యం కలుగజేస్తూ రాజమండ్రి పార్లమెంటు, నరసాపురం పార్లమెంటు, అలాగనే రాజమండ్రి రూరల్, ఇంకా పాలకొల్లు సీటు ఒకటి, అసెంబ్లీ సీట్లు ఇలా చాలా ఇవ్వాలనేసి ఆ పార్టీ ముందుకు వస్తుంది. జనం ఉన్నారు, వీళ్ళకి ఇవ్వాలి అవకాశాలని ఆ పార్టీ గుర్తించింది. కానీ నేటి రోజున తెలుగుదేశం లిస్ట్ చూస్తుంటే మాకేమనిపిస్తుందంటే సనాతన ధర్మం అనేది ఏదో ఉన్నదట. అలాగా చంద్రబాబు నాయుడు గారు ఇంకా మారినట్లేదు. ఇంతకీ శెట్టిబలిజీలో ఎక్కువగా బీసీ వర్గం వాళ్ళు, బీసీలకు చెందిన వారు వీళ్ళు ఎక్కువగా ఎన్టీ రామారావు అభిమానులు. ఎన్టీ రామారావు గారు ఈ బీసీలకి చేసినటువంటి సేవని మర్చిపోలేక తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకునే ఇంకా ఉన్నారు శెట్టిబలిజీలు. ఎందువల్లంటే ఎన్టీఆర్ 2 రూపాయల కిలో బియ్యం పెట్టి ఈ బీసీల యొక్క ఆ రోజుల్లో మన్నన పొందారు. అలాగనే బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించి అభిమానం పొందారు. అలాగనే విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఇచ్చి ఎన్టీఆర్ మంచి అభిమానాన్ని చూరగొన్నారు బీసీలకి. అందువల్ల బీసీ పార్టీగా బీసీలు ఒక తెలుగుదేశానికి అభిమానులుగా ఉండిపోయారు. దాంట్లో భాగంగా శెట్టిబలిజీలు అంటే బీసీలు ఎక్కువగా టీడీపీ ముగ్గు ఉన్నది. అది అసరాగా తీసుకుని నేటి రోజున ఈ పార్టీ వాళ్ళు అలాగే వేసేస్తారు, వాళ్ళు అమ్ముడు పోతారు, లేకపోతే ఏదో జనం ఉన్నా మనకు ఓటు వేసేస్తారనే ధీమాతోటి తెలుగుదేశం ఉన్నదని మేము భావిస్తున్నాము. ఇప్పుడు ఎగ్నెస్ట్ ఓటు ఉంటే మేము నెగ్గుదాంలే అన్నట్టు స్థానికంగా నిలబడే వాళ్ళు వాళ్ళ టికెట్లు తెచ్చుకుంటున్నారని కూడా భావిస్తున్నాము. ఏది ఏమైనా శెట్టిబలిజలు కూడా ఆత్మగౌరవంతో మాకు తగిన సీట్లు ఇవ్వకపోతే మేము వ్యతిరేకంగా చేస్తామనేసి నేను రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా నేను వెల్లడిస్తున్నాను. సీట్లు ఇవ్వాల్సిందే, తెలుగుదేశం వాళ్ళు రాజమండ్రి పార్లమెంట్ సీటు ఇచ్చి తీరాలి. లేకుంటే తెలుగుదేశం యొక్క పరిస్థితి చాలా అధ్వానంగా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా శెట్టిబలిజలు ఎటు ఓటేస్తే అటు ఆ ప్రభుత్వం ఏర్పడేది అనేది ఒక నానుడు ఉన్నది మన రాష్ట్రంలో. శెట్టిబలిజలు కాట్రేనికోన అంటే సముద్రం వారిన కాట్రేనికోనలోను, ఇక్కడ గోకవరాన్ని, తుని దగ్గర ఏ బార్డర్లో అయినా సరే, అలా వెస్ట్ గోదావరి నూజివీడు దగ్గర ఎక్కడైనా సరే ఒక్క స్లోగన్ ఉందంటే అన్ని ఏరియాలకు కూడా స్ప్రెడ్ చేసుకుని వాళ్ళ ఆ స్లోగన్ ప్రకారంగా ఓటేయటం అనాదిగా వస్తున్నది. ఇప్పుడు కూడా 2 నెలలు ఉన్నది టైము. ఈ 2 నెలల్లోనూ రాజమండ్రి పార్లమెంట్ సీటు కనుక శెట్టిబలిజలకు ఇవ్వకపోతే ఖచ్చితంగా తెలుగుదేశాన్ని ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. ఆ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని కూడా మా శెట్టిబలిజలు ఓడించేసే ప్రమాదం ఉంది. అందువల్ల మేము టీడీపీ గుర్తెరిగి సీట్లు ఇచ్చుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందువల్లంటే గత 2 సంవత్సరాల నుంచి మేము విద్య, వైద్యం సరిగా లేదని, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదనేసి మేము అనేకమైన పోరాటాలు చేస్తున్నాం. ఈ ప్రభుత్వంకి ఎగ్నెస్ట్గా మేము తయారవి కూడా మేము కొంత పోరాటాలు చేసాము. దాని మంజోలే ఈ తెలుగుదేశానికి అనుకూలంగా జనాలు మలిచే పోరాటాలు కూడా చేసాము. నేటి రోజున అవన్నీ వృధా అవుతున్నాయి. తెలుగుదేశానికి ఎగ్నెస్ట్గా తయారయ్యే వాతావరణం బీసీలు అందరూ తయారవుతున్నారు. అది గుర్తెరిగి ఈ టీడీపీ అసెంబ్లీ సీట్లు ఇవ్వాలి, అలాగే రాజమండ్రి ఎంపీ ఇవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము. మీకు ఉదాహరణ చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో 40 లక్షల జనాభా ఉన్నారు శెట్టిబలిజలు, 20,000 ఓట్లు ఉన్నారు. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో కలిపి 14,81,000 అంటే సుమారు 15 లక్షల ఓట్లు ఈ రెండు జిల్లాల్లోనూ ఉన్నాయి. ఇంకా వైజాగ్, శ్రీకాకుళం వరకు, ఇలాగ విజయవాడ కూడా చాలా ఓట్లు, అంటే ఇంకా 5 లక్షల ఓట్లు బయట ఉన్నాయి. మొత్తం 20 లక్షల ఓట్లు బాపతో ఈ తెలుగుదేశం ఏదో ఒక సీట్ ఇచ్చేసి రామచంద్రపురం దులిపేసుకుని ఇంక మేము సీట్లు ఇవ్వము, మీ ఓట్లన్నీ మాకు వేయండి మేము కొనుక్కుంటామంటే కుదరదు. అది ఏ విధంగానూ కూడా శెట్టిబలిజ సంఘాలు కానీ శెట్టిబలిజ సంఘీయులు కానీ యాక్సెప్ట్ చేయరు. ఎందువల్లంటే ముమ్మిడివరం 51,000 ఓటు ఉన్నదండి, మండపేట 52,000 ఓటు ఉన్నది, కొత్తపేట 50,000 ఓటు ఉంది, రాజమండ్రి రూరల్ 55,000 ఓటు ఉంది, రాజానగరం 43,000 ఓటు ఉంది. ఇంత ఓటున్న ఏరియాల్లో ఎవరికో సీట్లు ప్రకటించేసింది ఈ తెలుగుదేశం పార్టీ. మరి అది ఎంత దుర్మార్గం అంటారు, మనం ఆలోచించుకోవాలి కదా, మా శెట్టిబలిజలు కూడా ఆలోచించుకుంటారు కదా. ఆచంట 68,000 ఉంది, అదేదో ఇచ్చారు ఒక సీటు. తణుకేమో 58,000 ఉంది, అది ఎవరికో ఇచ్చేసారు 10,000 ఓట్లు ఉన్న వాళ్ళకి. పాలకొల్లు 52,000 ఉంది, భీమవరం 50,000 ఉంది, నరసాపురం 48,000 ఉంది, ఉండి 45,000 ఉన్నాయి. ఎక్కువ 40,000 దాటి నేను చెప్తున్నాను, ఇంకా 30,000 అయ్యి ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి. ఏలూరు 40,000 ఉంది, ఉంగుటూరు 41,000 ఉంది, రాజమండ్రి సిటీ 40,000 ఉంది. అంటే రాజమండ్రి ఎలా బీసీకి ఇస్తున్నారు కాబట్టి మేము యాక్సెప్ట్ చేస్తున్నాము. ఎంత ఓటు ఉన్నటువంటి కమ్యూనిటీ.